patriji కి ప్రతిరూపం PMC pyramid meditation channel ప్రేక్షకులకు నమస్కారం. శాకాహారి ప్రత్యేక కార్యక్రమానికి సాదర స్వాగతం. సాటి జీవుల పట్ల వ్యవహరించే నైతికతపైనే మానవజాతి మనుగడ ఆధారపడి ఉంటుందని మహాత్మా గాంధీజీ గారు ఏనాడో చెప్పారు. ఏ జీవిని కూడా హింసించే హక్కు ఎవ్వరికీ లేదు. నిత్య జీవితంలో మనం తీసుకోవాల్సిన ఆహారం, అసలైన ఆహారం శాకాహారం. మరి శాకాహారం తీసుకోవటం వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటి? మనం ఎటువంటి ఆహారం తీసుకుంటే మన వ్యవహార శైలి ఏ విధంగా ఉంటుంది? దానివల్ల పరిస్థితులు ఏ విధంగా ప్రభావితం అవుతాయి? దీనికి సంబంధించి ఎన్నో విషయాలను అలాగే వారి అనుభవాలను మనతో పంచుకోవటానికి ప్రముఖులు మనతో పాటు ఉన్నారు. వారు ప్రతి క్షణం కూడా ధ్యాన సాధనలో నిమగ్నమై ఉంటారు. ప్రముఖ రచయిత, వక్త, సింగర్ తుమ్మలపల్లి సోమశేఖర్, అందరూ కూడా తూషోగా పిలుస్తున్న వారు ఈరోజు మన కార్యక్రమంలో ఎన్నో విషయాలను మనందరికీ కూడా తెలియచేయడానికి సిద్ధంగా ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు వారి మాటలు తెలుసుకుందాం. ఈనాటి కార్యక్రమం ప్రారంభిద్దాం. నమస్కారం అండి. తూషోగా మీరందరికీ బాగా సుపరిచితులు. సో మీ పేరు కూడా చాలా బాగుంది, it's nice. కానీ తుమ్మలపల్లి సోమశేఖర్ గారు తూషోగా, సో మీ జీవన ప్రయాణం ఎలా సాగింది? అసలు మీరు శాకాహారులా మాంసాహారులా?
శాకాహారి.
ఓకే,
శాకాహారి ప్రోగ్రాం వచ్చాను కాబట్టి కాదు, నా జీవితమే శాకాహారం, నా లక్ష్యమే శాకాహారం.
బై బర్త్. ఆహా,
నేను శాకాహారం ఇంకా పోను పోను శాకాహారం నా జీవితంలో ఎంత ప్రభావితం చేసింది, నన్ను ఎంతలా దానికి ఆకట్టుకునింది అనే విషయాన్ని మీతో తెలియచేస్తాను మేడం. శాకాహారం వల్ల ముఖ్యంగా మనలో శాంతి అనేది వస్తుంది. ఆ శాంతి వచ్చినప్పుడు మనలో ప్రగతి అనేది ప్రజ్వలంగా ప్రకాశిస్తూ మనల్ని ముందుకు తీసుకొని వెళ్తుంది. మనము ఏది ప్రయత్నించిన అవసరం లేదు అప్పుడు, అంటే అది సహజంగానే అప్రయత్నంగానే మన ప్రయత్నం జరిగిపోతూ ఉంటుంది. ఎందుకంటే శాకాహారం మనకు అంతటి శక్తిని ఇచ్చి మనల్ని ముందుకు నడిపించగలిగే ఒక అద్భుతమైన సాధనం అది. అది ఖచ్చితంగా దాన్ని మనం పాటించగలగాలి. మన శారీర తత్వానికి అది సరైన ఆహారం. మన శరీరం తత్వాన్ని ప్రకృతి మనకిచ్చిన ఈ శరీరం ధర్మం శాకాహారం. కాబట్టి దీన్ని మాంసంతో నింపి మనలో ఉన్న దాగి ఉన్న ఆ జీవుణ్ణి మనము కనుక్కోవాలి అన్నా, ఆ జీవునితో మనం ప్రయాణం చేయాలన్నా, ఆ జీవునిలో లయమైపోవాలన్నా ముందుగా మొట్టమొదటి మెట్టు మనకి శాకాహారం. ఎలాగైతే పిల్లలకి 1వ తరగతి అనేది చాలా వారి జీవితంలో చాలా ముఖ్యం, అక్షరాలు నేర్చుకునేది మొదటి క్లాస్లోనే. అలా అక్కడ ఆ అక్షరాలు నేర్చుకోకపోతే మనం ఏమీ ముందుకు వెళ్ళలేం. ఆ అక్షరం మొట్టమొదటి అక్షరమే శాకాహారం. ఆ అక్షరం ఎంత బాగా మనం దిద్దగలుగుతామో, ఎంత బాగా అక్షరాలని నేర్చుకోగలుగుతామో, మనం అంత బాగా చదవగలుగుతాము, అంత బాగా రాయగలుగుతాము, అంత బాగా ముందుకెళ్ళగలుగుతాం. అలాగే మన జీవితంలో కూడా ఈ ఆహారం అనేది తీసుకోవడం వల్ల మన ఏమైతే ఈరోజు మనం అనేక రోగాలకి మనము బానిసయ్యి వాటి నుంచి తప్పించుకోలేక వాటితోనే జీవితం గడుపుతూ అవే మనమయ్యి మనమే అవయ్యి నిరంతరం ఏదో ఒక రకమైన నొప్పితోనో బాధతోనో మనము దాన్నే అదే ముక్తి అయిపోయింది వాళ్ళకి. అది ముక్తి కాదు. ఎప్పుడు ముక్తి వస్తుందంటే మన ఆహారం, మనం తినే తిండి, ఆ తిండిని బట్టే మనం మన బండి, జీవిత బండి నడుస్తుంది. అది ఎంత చక్కగా నడవాలి అనేది మన చేతిలోనే ఆధారపడింది. అది తప్పనిసరిగా నీ చేతిలోనే ఉంది అనే విషయం నేను తెలుసుకున్నాను. నేను బై బర్త్ శాకాహారి కాదు, కానీ ఎందుకు కాదు అంటే నా చుట్టూ ఉన్న వాతావరణము, మా అమ్మ మా నాన్న వీళ్ళు అది తినేవాళ్ళు. కానీ నాకు అది తినేటప్పుడు ఏదో ఒక ఫీల్, ఏదో లోపల ఏదో అనిపించేది, ఇది కాదేమో, కానీ ఇది తినాలి, ఎందుకంటే దాని జ్ఞానం తెలియదు నాకు, దాని పరమార్థం తెలియదు. కానీ నా లోపలైతే అనిపిస్తూ ఉండేది. ఎప్పుడైతే నేను 2010 మా అక్క భర్త అయినటువంటి వీరభద్రయ్య గారి ద్వారా dhyanam అనే పదం వినడం జరిగింది. ఆ పదం ఎప్పుడైతే అంతకు ముందు కూడా నేను నాకు వచ్చి dhyanam చెప్పించేవాళ్ళు, కానీ ఆ చిన్న వయసులో అల్లరి చిల్లరిగా ఉంటూ దాన్ని పరమార్థాన్ని గ్రహించలేదు. కానీ అదేదో ఉంది లోపలైతే. కానీ వాళ్ళు చేయించినప్పుడు ఏదో అప్పుడే నాకు ఏమనిపించే, ఏవేవో నేను ఎక్కడికో వెళ్ళిపోతున్నట్టుగా, ఏదో నా లోపల ఒకటి బయట వెళ్ళి ఎక్కడెక్కడో తిరిగేసి వస్తున్నట్టుగా, ఆస్ట్రల్గా అసలు ఏం అయితే దాని నాలెడ్జ్ ఏం తెలియదు నాకు.
అంత ఆస్ట్రల్గా అనిపించేదా? ఆహా, ఓకే. అయితే 2010 నుంచి మీరు dhyanam చేయడం మొదలు పెట్టారా?
2010 నుంచి మొదలు పెట్టడం జరిగింది. మన అది నాకు తెలిసి తెలియక ముందు చిన్నప్పటి నుంచే నేను మా పొలంలో పనుకుంటే అప్పటికి నేను ఏ విజువల్స్ చూడలేదు.
ఓకే ఓకే.
అప్పుడు హిమాలయాలు ఎట్లుంటాయో తెలియదు. కానీ అవన్నీ నాకు కనిపించేటివి. అంటే ఇంత అందంగా ఉంటుందా లోకము, అంటే మనం కళ్ళు మూసుకుంటే ఇంత బాగుంటుందా అనిపించి నేను ఎక్కువ కళ్ళు మూసుకొని పండుకునేవాడిని, అంత బాగుంటుందా అని. అది dhyanam అనేది కూడా తెలియదు నాకు. మా పొలంలో ఉన్నప్పుడు అలా చేసేవాడిని. ఎప్పుడైతే నాకు dhyanam తెలుసుకున్న తర్వాత కొన్ని పుస్తకాలు, వీడియో అంటే హిమాలయాలు అప్పుడు గుర్తుకొచ్చింది, ఓ ఇవేనా అవి అంటే వీటిని నేను చూసేసానే ముందే, ఇవి నా కల్లోనే నాకు కనపడ్డాయే, అంటే ఇది కళ, ఇది నిజమా తెలియదే అని.
ఆహా! ఓకే. అది ఎక్స్‌పీరియన్స్ డిఫరెంట్‌గా ఉంటుంది గదండీ!
అవును. అది
ఆల్రెడీ ఆస్ట్రల్‌గా మీరు వాటన్నిటిని చూసేసారు, చదివేశారు, ఎక్స్‌పీరియన్స్ అయిపోయారు.
అవును.
ధ్యానంలోకొస్తే మళ్ళీ ఒకసారి వాటిని వాస్తవంగా వాటిని దర్శించారు.
దర్శించాను. అంటే ఫస్ట్ హాస్టల్గా చూసేసా.
హుహు.
హాస్టల్గా నేను చాలా చూశాను. అవన్నీ మళ్ళీ వాస్తవంగా ఈ కళ్ళతో, మళ్ళీ హాస్టల్ కళ్ళతో చూసినవి ఈ కళ్ళతో వాటిని గుర్తుంటాయి కదా. ఆ గుర్తు పట్టినప్పుడు పరమానందం అంటారు కదా, అది మన లోపల ఎవరికి చెప్పలేము. అది చెప్పేదానికి పదాలు సాలవు, భాషలు కూడా లేవు. అలాంటి స్థితిని మనం పొందాను. అది పూర్వ జన్మ సాధన.
శాకాహారంలోకి పూర్తిగా మీరు టర్న్ అయిపోయిన తర్వాత మీలో ఎటువంటి మార్పులొచ్చాయి?
ముందుగా నా జీవితం నాకు కళ్ళ ప్రాబ్లం. ఈ కళ్ళ ప్రాబ్లం ఉన్నప్పుడు మా ఊర్లో నేను అంటే అందరూ గుడ్డియోడా అనేవాళ్ళు.
హ్మ్.
సరే, ఆ పదము ఎందుకో ఆ పదము ఆ శబ్దము కొంచెం బాధేసేది. అంటే ఎవరితో కలిసేవాడిని కాదు, ఒంటరిగా ఉండిపోవడం, ఏదో ఏం తెలియదు, కానీ లోపలైతే తెలియని బాధ, ఏడుపు వచ్చేసేది.
హ్మ్.
ఎక్కువ మాకు చాలామంది బంధువులు ఉన్నప్పటికీ నాకు నేనే బంధువు, ఎవరు నాకు బంధువు కాదు అనే ధోరణిలో ఎవరన్నా ఇంటికి వస్తే కూడా నేనే చాటుకెళ్ళి దాంకునేసేవాడిని.
హ్మ్. హుహు.
ఎందుకు వాళ్ళు ఒకవేళ చూసి ఏం మీ అబ్బాయికి ఎట్లుంది అని అడిగి వాళ్ళు బాధపడి నేను ముఖ్యంగా బాధపడతా, వద్దు అని చెప్పి నేనే పక్కకి వెళ్ళిపోయేవాడిని. అలా ఇప్పటికి కూడా మా బంధువులకి నేను ఎక్కువ నేను తెలిసి ఉంటుంది కానీ నాకు వాళ్ళు తెలియదు. నన్ను ఎవరు చూసింటారు అంటే మా అమ్మకు ముగ్గురు ఉన్నారని తెలుసు, మూడో వాడు ఎవడో తెలదు, ఇద్దరు మాత్రం బాగా తెలుసు. ఈ మూడో వాడు మళ్ళీ ఒక స్కూల్లోకి వెళ్ళిపోయిన తర్వాత, అది బ్లైండ్ స్కూల్ మొత్తం, అక్కడ చాలామందిని చూసేటప్పటికి ఓహో ఇంతమంది ఉంటారా అని అనిపించి అక్కడ కొంచెం ఓ అందరు నాలాంటి వాళ్ళే కదా అని చెప్పి బాగా కొంచెం ఆనందంగా ఉత్సాహంగా జీవితం మొదలుపెట్టాను.
ఓకే.
అయితే ఇట్లా ఊరికి వెళ్ళినప్పుడు బయట ఎవరితన్నా వెళ్ళేటప్పుడు కొంచెం నాకున్న ఈ లోపం నన్ను ఏడిపించేది, బాధించేది.
దీనికి ఎక్కడ పులి స్టాప్ పడిందంటే 2010లో పడింది మేడం.
ఆహా!
అది dhyanam.
హుహు.
dhyanam అనే పదం నా జీవితంలో ఎన్నో అధ్యాయాలకి
హుహు.
అది నాంది అయింది. అంత గొప్ప శక్తి, జ్ఞానము, ఆ చైతన్యము నాలో ఇచ్చింది dhyanam.
ఓకే. dhyanam చేసిన తర్వాత మీ కంటి చూపులో మార్పులొచ్చాయా?
100కు 100% వచ్చినాయి. ఫస్ట్ కంటి చూపు ఎలా అంటే ఈ స్థితి, ఈ చూపుకి సైకిల్ ఎవరు తొక్కలేరు, బైక్ ఎవరు తోలలేరు.
<chuckles> హ్మ్.
నేను సైకిల్ దొక్కినా బైకు తోలినా.
హ్మ్.
అది ఎలా సాధ్యమైంది అని అడిగితే అందరికీ ఆశ్చర్యంగా ఉండొచ్చు, నేను చెప్పేది అతిశయోక్తంగా ఉండొచ్చు. ఎందుకంటే నా అనుభవం నాకే తెలుస్తుంది. ఇతరులకి నేను చెప్పేటప్పుడు అది వాళ్ళకి కొంచెం, ఎందుకంటే వాళ్ళకి జరగలేదు కాబట్టి. వాళ్ళకి జరిగినప్పుడు అవును ఇది నిజమై ఉండొచ్చు అనిపిస్తుంది. నా జీవితంలో నేను సైకిల్ తోలేటప్పుడు నాకు మసగ్గా ఉండేది. మసగ్గా ఉన్నా కూడా సైకిల్ తోలినా. అంటే ఎప్పుడు ధ్యానంలోకి వచ్చిన తర్వాత ఎలా అంటే నా ఆత్మవిశ్వాసం ఏంటి అని తెలుసుకునేటందుకు సైకిల్తో నేను ఎప్పుడు చేతులు బ్రేకులు ఉంటాయి కదా, బ్రేక్ వేసినప్పుడు ఆవు ఉంటుంది, ఆవు అయినా ఉంటుంది, మనిషి అయినా ఉంటారు. ఇలా చాలాసార్లు జరిగింది. నాకు అనిపించింది నా లోపల ఒకడు ఉన్నాడు, ఖచ్చితంగా ఉన్నాడు, నా లోపల ఒకడు ఉన్నాడు, వాడే ఈ విశ్వానికి సరైన మగోడు అనిపించి అప్పటి నుంచి వాణ్ణి, ఆ మగోడెవడు అని తెలుసుకునే ప్రయత్నం మొదలుపెట్టాను మేడం.
యెస్. <chuckles>
అప్పటి నుంచి నా కంటి చూపు కూడా మెరుగైంది. నా కంటి చూపు మెరుగైంది. అంతకుముందు డల్లుగా ఉండేది. ఎప్పుడైతే నాకు ఆత్మవిశ్వాసం పెరిగిందో అప్పుడు డాక్టర్ కూడా ఏమన్నారంటే, నీ చూపు ఎప్పటికైనా పోతుంది. ఏ నువ్వేం చెప్పేది, నాకు తెలుసు నా చూపు ఉంటుంది. కానీ దానికి ముందు ఆపరేషన్ చేశారు.
<chuckles>
అప్పటికి ధ్యానంలోకి వచ్చేసాను నేను మేడం. ఆపరేషన్కి వెళ్ళాను నేను. అప్పుడు కూడా ఒంటరిగానే వెళ్ళా ఆపరేషన్ కూడా. నాకు ఎవరు అంటే ఎవరికి నేను చెప్పలా, నేనే అన్నీ.
మీ వాళ్ళెవరు రాలేదా? ఓహో! మరి దానికి ఫైనాన్స్?
పెన్షన్ వచ్చేది 1500.
ఆ!
ఆ డబ్బుతోనే మాకు ట్రైన్లో తక్కువ ఛార్జీ ఉంటుంది.
ఆ!
దానికి వెళ్ళి తమిళ్ అరవింద్ హాస్పిటల్ వెళ్ళి, తమిళ్ రాదు కానీ ప్రయత్నం చేశాను.
ఆహా! ఆ! <chuckles>
ఆపరేషన్ చేశారు.
హ్మ్.
ఆపరేషన్ చేసినప్పుడు వేరే ఫ్రెండ్స్ ఉన్నారు ఫస్ట్. తర్వాత రెండోసారి జరిగినప్పుడు మా అమ్మ వాళ్ళు వచ్చారు. ఫస్ట్ టైం జరిగినప్పుడు ఫెయిల్ అయిపోయింది అది. అంటే పెట్టిన ఇది లేదు, అంటే కనపడలేదంట వాళ్ళకే. లెన్స్ పెట్టినారంట, వాళ్ళకే కనపడలేదని చెకప్కి వెళ్ళినప్పుడు.
ఆహా!
నేనేమన్నా అంటే ఖచ్చితంగా కనిపిస్తుంది సార్, మీరు బాగా చూడండి సార్, నీ నల్లా పాకరం సార్, ఖచ్చితంగా కనిపిస్తుంది మీకు అని చెప్తే సరే అని చెప్పి వాళ్ళు మళ్ళీ పంపించేశారు. అంటే నేను ఈ విషయం మా ఎవరికి చెప్పలేదు, ఎందుకంటే భయం, ఇతరులకు భయం వేస్తుంది. నాకు నమ్మకం ఉంది, నేను ఈ విశ్వానికి ఈ ఉన్న ఒక చూపుతోనే, ఈ కొద్ది చూపుతోనే ఏదో చెయ్యాలి, ఏదో చేసేది ఉంది, అందుకే ఉంటుంది.
హ్మ్.
ఇది ఒక్కటే సంకల్పం, ఇంకే సంకల్పం లేదు.
మీరు రచయితగా కూడా మంచి ప్రావీణ్యం సంపాదించారు. మరి ఈ రచన ఎప్పుడు మొదలైంది?
ధ్యానంలో కూర్చున్నప్పుడే ఇది కూడా నాకు బయటపడింది మేడం.
ఆహా!
మొట్టమొదటిగా నేను రాసిన పదమే శాకాహారం.
వావ్!
శాకాహారమే ధ్యేయంగా, శాంతి స్థాపనే లక్ష్యంగా అని మొదలుపెట్టాను. ఆ పాట కూడా రికార్డ్ అయింది. అది దీన్ని పరుగు తీస్తోంది pyramid రథం, ప్రజాసేవకై శక్తి ప్రభంజనం, దూసుకొస్తోంది ధ్యాన చక్రం, శాంతి స్థాపనకై నిరంతరం అని ఇలా ఉంటుంది లిరిక్. అది ఇది రికార్డ్ అయింది.
హుహు.
ఈ పాట రాసింది. ఈ పాటకు కూడా ఒక చరిత్ర ఉంది. ఈ పాటకు ముందు నా 1500 అని చెప్పాను కదా మేడం, నేను బీఈడి చేసేటప్పుడు ఇదే డబ్బుతోనే ఉండేది. నాకు రూమ్ లేదు, హాస్టల్ లేదు. నాకు దేవాలయంలో పెట్టే ఆ ప్రసాదమే ఆహారం.
హుహు.
ఆ ఆహారంతో నేను బీఈడి ఐఏఎస్సిలో చేశాను, ఎస్వి యూనివర్సిటీలో. అప్పుడు ఈ ధ్యానం 2014లో మన pyramid పార్టీ స్టార్ట్ అయినప్పుడు అక్కడున్న సార్ వాళ్ళు కి మన పాట రాద్దాము అని వాళ్ళు డిస్కషన్ చేస్తున్నప్పుడు నాకు రాయాలనిపించింది. కానీ అంతకుముందు నాకు ఫీవర్ ఉన్నది ఫుల్గా. అక్కడ మీరు వినింటారు, తుమ్మలగుంటలో హనుమంతుడు ఒక పర్వతాన్ని ఎత్తినట్టుగా మన pyramid ధ్యాన కేంద్రం ఉంది.
ఓకే.
అది కట్టిన స్టార్ట్ అయినప్పటి నుంచి చివరి వరకు, ఓపెనింగ్ వరకు నేను అక్కడే ఉన్నాను.
ఆహా!
చాలా అద్భుతంగా రాజేంద్ర సార్ అని బాగా చాలా అద్భుతంగా చేశారు. ఆయన డెడికేషన్కి నేను ఫిదా. సార్తో పాటు కలిసే ఉన్నాము. అప్పుడు వాళ్ళు కట్టేసి ఓపెన్ అయిపోయి వెళ్ళిపోయిన తర్వాత నాకు ఫుల్ ఫీవర్ వచ్చేసి నన్ను చూసుకునే వాళ్ళు ఎవరు లేరు. బాగా చలి వేసేసింది, అందులోనే పనుకో ఉన్నాను. బాగా చలి వేసేసి నా దగ్గర ఒక కాషాయం గుడ్డ ఒకటి ఉంది, అది కప్పుకొని పనుకునేవాడిని. ఆ చలికి అది సరిపోదు. కానీ నేను ఇంక చచ్చిపోతాను అంటే మిడ్ నైట్లో ఖచ్చితంగా ఈ ఆత్మ వెళ్ళిపోతుందేమో, కానీ ఒక సంకల్పం అనుకున్నా, ఈ ఆత్మ ఏదైనా ఈ విశ్వ కళ్యాణానికి ఉపయోగపడుతుంది అనుకుంటే ఈ దేహంలో ఉంటుంది, లేదంటే ఓకే యాక్సెప్టెడ్ అని నేను నా లోపల అనుకున్నాను. మీరు నమ్ముతారో నమ్మరో, ఇది మీరు అతిశయోక్తంగా అనుకోవచ్చు, ఎట్లన్నా అనుకోండి, ఇది నా అనుభవం. విత్ ఇన్ సెకండ్స్లో మొత్తం క్లియర్ అయిపోయింది.
వావ్!
క్లియర్ అయిపోయింది. ఆ తర్వాత పాట మొదలుపెట్టినాను, 5 నిమిషాల్లో రాశాను ఈ పాట మొత్తం. రికార్డు కూడా అయిపోయింది, దానికి డబ్బులు కూడా సమకూరినాయి. ఆ పాట అప్పుడు తిరుపతి చుట్టుపక్కల వేశారు. ఆ పాటతో patriji సార్కి పరిచయం నేను.
వావ్!
ఆ పాటే నన్ను సార్ అప్పటికి కూడా నేను నాతో మాట్లాడలేదు సారు. ఆ పాట పెట్టి dhyanam చేయించాడు అందరి చేత సారు.
ఆ పాట ఏమన్నా ఆ పాట ఏమన్నా గుర్తుందా?
అదే ఇప్పుడు పాడాను చూడండి మేడం. శాకాహారమే ధ్యేయంగా, శాంతి స్థాపనే లక్ష్యంగా, పరుగు తీస్తోంది pyramid రథం, ప్రజాసేవకై శక్తి ప్రభంజనం, దూసుకొస్తోంది ధ్యాన చక్రం అని ఉంటుంది మేడం.
బాగుంది.
ఆ తరువాత ఆ పాట సారు నాకు ఆనందం వేసింది బాగా. కానీ ఇది కాదు ఇంకా చేయాలి నేను అంటే, నేను నా ఇదేమంటే అందరూ సార్ వచ్చినప్పుడు సార్ దగ్గరికి వెళ్ళిపోవడం, సార్ మీద పడిపోవడం, సార్తో సెల్ఫీలు తీసుకోవాలనుకోవడం, ఇది అందరికీ సహజంగా ఉంటుంది. వాళ్ళ ఇది ఆలోచన అది. కానీ నా ఆలోచన మనము సార్ దగ్గరికి వెళ్ళకూడదు, సారు నన్ను నా దగ్గరికి రావాలా అంటే ఇది అహంకార ధోరణి కాదు, ఇది నా లోపల ఉన్న ఏదో ఒక క్రియేటివిటీని ముందుకు తీసుకొని వెళ్ళాలి అనే దానికి ఇది ఒక ప్రేరణగా నిలిచింది ఆ ఆలోచన. కానీ సారు ఆ ఆత్మీయత ఎలా ఉండాలంటే నేను వెళ్ళి పలకరించేలా ఉండకూడదు, సారు నాతో కనెక్ట్ అవ్వాలి. అప్పుడు ఇంకొక పాట రాయడం జరిగింది. జనగణమన పాడాలిరా జగతికి మన దేశం అయిందిగా దిశానిర్దేశం, అలుపెరుగక సాగాలిరా అద్వైతమే మన దేశం, అది ఏగా విశ్వ సందేశం. కులాలు వేరే అయినా కలిసి స్నేహ మార్గములు సాయం స్నేహం స్వేచ్ఛగా చేద్దాంరా, మతాలు వేరే అయినా మంచికి విలువనిచ్చి సమతకు మమతకు మార్గం వేద్దాం రా. ఓ సోదరా అహింసతోనే హింసను అణిచే అంశగుణము మనదేనురా, ఓ సోదరా అని ఉంటుంది మేడం.
బాగుంది.
జనగణమన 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 మన ఊపిరిగా, ఈ పాట మన PMCలో రిలీజ్ అయింది. ఈ పాట నందప్రసాద్ గారిని మళ్ళీ patriji సారు ఫోన్ చేశారు నాకు. ఆ రోజు ఇప్పటికే మర్చిపోలేను మేడం. ఆ రోజు ఈ రోజే
పత్రి సార్ ఫోన్ చేశారు అని అంటే మీరెంత భాగ్యవంతులు అసలు.
అసలు ఇంకా అది వర్ణనాతీతం మేడం.
ఆ!
ఆనందం. నేను ఏదో లోకంలో అప్పుడు కూడా ఏదో రాసుకుంటూ ఉన్నాను, పనుకొని ఏదో ఆలోచిస్తూ ఉన్నాను.
ఆ!
ఫోన్ వచ్చింది.
ఆ!
ఫోన్ వస్తే సారు మాట్లాడారు, నువ్వు మన ఛానల్కి చాలా చాలా చేయాలి, ఎంతో నువ్వు నీ జ్ఞానాన్ని, ఈ ధ్యానాన్ని, శాకాహారాన్ని ముందుకు తీసుకొని వెళ్ళాలి.
అవును. హ్మ్.
ఇవే, ఇంకేం లేదు మేడం, ఇంకంతే. ఇంకా ఆనందం అంటే నేను ఏదైతే తప్పించానో అది తరించాను ఆ క్షణం. అది ఆనందం, పరమానందం.
ఆ! బాగుంది. సో ఇప్పటి వరకు మీరు ఎన్ని రచనలు చేశారు?
మేడం నేను ఇప్పటి వరకు పాటలు ఒక 100 వరకు రాశాను.
100?
100 పాటలు రాశాను.
గ్రేట్.
అన్ని రకాల పాటలు రాశాను. ప్రేమ, విరహం, అలాగే డూయిట్ సాంగ్.
ఓకే. ఇప్పుడు మీరు తీసుకునే ఆహారం మీ వ్యవహార శైలి పైన ఎలా ప్రభావం చూపిస్తుందంటారు? శాకాహారం గురించి ముఖ్యంగా చెప్పండి.
శాకాహారం గురించి మేడం, శాకాహారం వల్ల మొట్టమొదటగా మనలో ఉన్న బద్ధకం, సోమరితనం, మనం ఏదైతే అరిషడ్ వర్గాలు అనుకుంటున్నామో అవన్నీ పోవడం అంటే నా ఉద్దేశం అవి ఉంటాయి, సహజంగా ఉంటాయి. ఆ సహజంగా ఉన్నదాన్ని మనము గుర్తించి ఆ కోపాన్ని ఎంతవరకు ఉంచాలి అనేది మనకు తెలుస్తుంది శాకాహారం మనం తినడం వల్ల. ఎందుకంటే మనం తినే ఆలోచన, తినే తిండి మన ఆలోచన మీద ప్రభావితం చేస్తుంది. మనం ఏం తింటున్నాము అది అనేది నాకు తెలిసిపోతుంది. అంటే నేను ఈరోజు వేరే ఒక కాయ తింటున్నాను అనుకోండి, ఒక పండు కాయ తిన్నప్పుడు ఆ కాయ తాలూకు ఉన్న దానికి ఒక మనిషి ఎలాగైతే మనిషి తత్వం ఉంటుందో ఆ కాయకు ఒక తత్వం ఉంటుంది. ఆ తత్వం అనేది మనం గమనించగలిగినప్పుడు మనకి అది తెలిసిపోతుంది. ఆ కాయ స్వభావం మన లోపలికి వచ్చేస్తుంది. అది గమనించగలగాలి. అంటే మనం ఏదో మనం తినేసి సరదాగా మాట్లాడేసి వెళ్ళిపోతూ ఉంటాం. అంటే మనకేమీ గమనించం, మనం ఏది గమనించం.
ఓకే. ఇప్పుడు ప్రస్తుతం యువతకు కానీ, ప్రస్తుతం ఉన్న సమాజంలో వారికి కానీ శాకాహారమే తీసుకోవాలి, శాకాహారం వల్ల ప్రయోజనం సంబంధించి మీరు ఇచ్చే సందేశం?
దీన్ని ఒక చిన్న పాట చెప్తాం మేడం. నదులు గల నదుల గల గలలు కడలి కొరకే, కడలి అలలు వాన కొరకే, వాన చినుకులు పైరు కొరకే, పైరు పంట బ్రతుకు కొరకే, మనిషి పరుగులు ప్రేమ కొరకే, ప్రేమ అడుగులు సేవ కొరకే, సేవ అడుగులు శాంతి కొరకే, శాంతి అంతా ప్రగతి కొరకే, మానవుని తిండి శాకాహారం, శాకాహారమే సంపూర్ణ ఆరోగ్యం, సంపూర్ణ ఆరోగ్యమే పరమానందం, పరమానందమే నిజమైన స్వర్గం. మనము అందరూ అనుకుంటారు, నాకు ప్రతి ఒక్కరికి ఆరోగ్యం కావాలి, ఆరోగ్యం తర్వాత ఆనందం కావాలి, ఆనందము ఆరోగ్యము ఈ రెండు ఉంటే మనం దేవేంద్రుడిని ప్రార్థించిన అవసరం లేదు. దేవేంద్రుడికి అక్కడికి వెళ్ళి ఆ స్వర్గంలో మనం ఏమీ ఉండాల్సిన అవసరం లేదు. ఇక్కడే స్వర్గాన్ని మనం చూడగలుగుతాం. ప్రతి ఒక్కరూ అంటే ముఖ్యంగా ఇది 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 చిన్నప్పటి నుంచే రావాలి. మేము చిన్నప్పటి నుంచి ఎప్పుడైతే శాకాహారం అనేది పిల్లలకి తల్లిదండ్రులు చెప్పి అదే పెట్టగలిగితే, మళ్ళీ దాన్ని అర్థంతో సహా చెప్పాలి. ఊరికే మూర్ఖంగా ఏ తినేయి, ఇది మంచిది, ఇది తినకపోతే లేదు అన్నట్టు కాదు. శాకాహారం అంటే ఏంది, ఎందుకు తినాలి, ఇది తింటే ఏమవుతుంది అనే విషయాన్ని చెప్పాలి, ఖచ్చితంగా చెప్పాలి మేడం.
ఓకే, ఒక అవగాహన అయితే ఉండాలంటారు. ఓకే, చాలా బాగుందండి. మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి ఎన్నో విషయాలను వివరంగా మా అందరితో షేర్ చేసుకున్నందుకు ధన్యవాదాలు.
ఈ రచన ఎందుకు శాకాహారంతో మొదలు పెట్టానంటే నా జీవిత కర్తవ్యం, లక్ష్యం కాదు కర్తవ్యం. ఇది సినిమా శాకాహారాన్ని ఒక ప్రపంచ సినిమాల తీసి ఆ సినిమాకు అవార్డు, ఆస్కార్ అవార్డు తీయాలి మేడం.
వావ్.
శాకాహారం ప్రపంచం మొత్తం దీని గురించి ఎవరెవరు శాకాహారంగా ఉండి ఏమేం చేశారో గొప్ప వ్యక్తులు, బెర్నార్డ్ షా కానీ, వీళ్ళు మహాత్మా గాంధీ గారు ఏం చెప్పారు, అసలు శాకాహారం అంటే ఎందుకు అంత గొప్ప ఆహారం, అది ఉంటే అంటే ఈ హింస విప్లవము ఇవన్నీ ఉండవు, ఇక్కడ స్వర్గంగా ఉంటుంది అప్పుడు భూమి.
ఓకే, చాలా చక్కగా విషయాలు తెలియజేశారు. మీ సంకల్పం గొప్ప సంకల్పం, అది దిగ్విజయం కావాలి అని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాం. Thank you sir, thank you so much అండి. సో ఫ్రెండ్స్, వీక్షించారు కదండి. సో తుమ్మలపల్లి సోమేశ్వరరావు గారు తెలియజేసినట్టుగా శాకాహారం తింటే మనం ఇళ్ళలోనే స్వర్గాన్ని అనుభూతి చెందగలుగుతామని, స్వర్గం దాకా వెళ్ళక్కర్లేకుండా కమ్మటి ఆరోగ్యకరమైన శాకాహారం తీసుకుంటే ఆనందమయ జీవితానికి నాంది పలుకుతుందని చెప్తున్నారు. అలాగే ప్రతి ఒక్కరూ కూడా శాకాహారం తీసుకోవాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.